నీ టంగు మరిపించి గుత్తి కోసి గుత్తికి పాతలు చేస్తా నా కొడక ఏమా నీ దగ్గర అప్పు తీసుకున్నాడు పారిపోయినాడు ఏదో జామీను పాపానికి ఎక్కువ ఇచ్చి మాట్లాడమ్మా మర్యాద కావాలా సార్ మీకు మర్యాద ఇంత తీసుకో ఇతరా ఈశ్వరిచ్చే మర్యాద ఎరా జింగిడి నా అన్నలు ఊళ్ళో లేరు పిల్ల గుంకే కదా అని మోసం చేస్తాడా నేను మూతి మీద మీసం లేని మగరాయుడు లాంటి ఆడపిల్లనరా ఎక్కువ మాట్లాడుతున్నా ఎవరేది చుట్టంగా వస్తే మా ఆకేసుకొని నాక్కొని తింటే మా బాగా ఉండి మూసుకొని చూస్తే మా అని ఉండగా లేదా సిరిగి చాటైపోతాది ఇంకో అరగంటలో మొత్తం లెక్కొచ్చి చేరే అరగంటలోగా మూడు నుంచి తెచ్చి చేది క్వారంటైన్ కి తల్లి నా తల పెట్టినే పెట్టేనే తెచ్చిస్తా ఈ మాసిన తలకాయ